ఏపీ సమీకరణాలు అంతకంతకు మారుతున్నాయి. ఎప్పుడు హాట్ హాట్ గా ఉండే విజయవాడ రాజకీయాల్లో కొత్త మార్పులు చోటు చేసుకున్నాయి. తెలుగుదేశం పార్టీకి ఊహించని షాక్ ఎదురుకానుంది. ఆ పార్టీ సీనియర్ నేత ఎంపీ కేశినేని నాని పార్టీకు గుడ్ బై చెబుతున్నట్లు ప్రకటించడం సంచలనంగా మారింది. తెలుగుదేశం పార్టీకి షాక్ తగులుతోంది. విజయవాడలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న ఎంపీ కేశినేని నాని మొత్తానికి పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు.
గత కొద్ది కాలంగా చంద్రబాబుతోనూ పార్టీలోని కొందరు నేతలతోనూ సఖ్యత కొనసాగడం లేదు. తెలుగుదేశం పార్టీ కేశినేని నాని సోదరుడు కేశినేని చిన్నిపై మొగ్గు చూపుతోంది. అదే సమయంలో సోదరులిద్దరికీ సరిపడడం లేదు. పార్టీ కూడా చిన్నీకే మద్దతుగా ఉండడంతో నాని అసంతృప్తి తారస్థాయికి చేరుకుంది. పార్టీని వీడుతున్నానని నేరుగా ప్రకటించేశారు. ఎక్స్లో ఆయన చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. చంద్రబాబు నాయుడు పార్టీకు నా అవసరం లేదని భావించాక కూడా పార్టీలో కొనసాగడం కరెక్ట్ కాదని నా భావన. అందుకే త్వరలో ఢిల్లీ వెళ్లి స్పీకర్ను కలిసి లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేసి మరుక్షణం పార్టీకు రాజీనామా చేస్తానని అందరికీ తెలియజేస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు. మరిప్పుడు కేశినేని నాని రాజకీయ భవితవ్యం ఏంటి అనేది అస్సలు ప్రశ్న. కేశినేని నానికి తెలుగుదేశం పార్టీ పరంగా కంటే వ్యక్తిగతంగా పట్టుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో గెలవడమే కాకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ గాలి వీస్తున్న సమయంలో కూడా విజయవాడ గడ్డపై తన పట్టు నిరూపించుకుని రెండోసారి విజయం సాధించారు. అందుకే ఈసారి ఇండిపెండెంట్గా పోటీ చేయవచ్చునని తెలుస్తోంది. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు కూడా లేకపోలేదని తెలుస్తోంది. వైసీపీలో ఇప్పటికే ఆయనకు సన్నిహితులు ఉన్నారు. వైసీపీ కూడా కేశినేని నాని వస్తే నిరాకరించే పరిస్థితి లేదు. అన్నీ సవ్యంగా సాగితే వైసీపీలో చేరే అవకాశాలు లేకపోలేదు.